ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారండి. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఎప్పుడైనా సరే ఒంటరిగా నడుస్తున్నావని నీకు అనిపిస్తే ఆగి ఒక్కసారి శ్వాస తీసుకుని వెనక్కి తిరిగి చూడు. నీవు పడిపోతే పట్టుకోవడానికి, పొరపాటున దారి మళ్ళిస్తే నేను నీకు దారి చూపించడానికి ఎప్పుడు నీ వెనకే ఉంటాను. నువ్వు అస్సలు ఒంటరు కాదమ్మా. నీ బాబా ఉండగా నువ్వు అసలు ఒంటరి ఎలా అవుతావు చెప్పు? ఒక్కొక్కటిగా కష్టాలు నీ మీద పడిపోతూ ఉంటున్నప్పుడు అవి ఒక్కొక్కటిగానే తొలగిపోతాయని నువ్వు తెలుసుకో. వ్యాధుల నుండి, బాధల నుండి కూడా త్వరగా నీకు విడుదల అవుతుంది. అవును తల్లి, నీ బాబా ఉన్నారు కదా, అన్నిటినీ చక్కబెడతారు. నేను నీ భవిష్యత్ గురించి సూచనలు ఇస్తూ ఉంటాను. అయినా సరే నువ్వు ఎందుకు పట్టించుకోవడం లేదు చెప్పు? నీ బాబా చూపిన దారిలో నడువు, తప్పకుండా నీ భవిష్యత్తుకు ఒక మంచి దారి కనిపిస్తుంది. నువ్వు ఎప్పుడైనా సరే కష్టాలు వచ్చినప్పుడు ఆ పరిస్థితుల నుంచి పారిపోతే ఎప్పుడు ఎవ్వరూ కూడా పోరాటంలో గెలవలేరమ్మా, విజయాన్ని సాధించలేరు. ఏ సమస్య కూడా అస్సలు పరిష్కారం అవ్వదు. కాబట్టి ఎన్ని కష్టాలు ఎదురైనా సరే పారిపోకు, ధైర్యంగా అక్కడే నిలబడు తల్లి. నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు కదా. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరి దగ్గర కూడా తప్పుగా మాట్లాడకు. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా అస్సలు పట్టించుకోకు. ఎందుకంటే అవేమి నీకు గుచ్చుకోవు కదా, ఒట్టి మాటలే కదా. గోరంత పనిచేసి కొండంత ఫలితం ఆశిస్తేనే లేనిపోని దుఃఖాలు, కష్టాలు, సమస్యలు చుట్టుముడతాయి. ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదమ్మా. దేనికైనా నీ శ్రమ, శక్తే మూలం. నీకు మించిన శక్తి ఈ విశ్వంలో ఇంకా ఏదీ లేదు అని నువ్వు గుర్తించుకోవాలమ్మా. నువ్వే పెద్ద శక్తిగా మారగలగాలి. నువ్వు నిరుపేదవని అస్సలు అనుకోవద్దు. ధనం నిజమైన శక్తి కాదు, మంచితనమే అసలైన శక్తి, గొప్ప శక్తి అని నువ్వు తెలుసుకోవాలి. నీకు వచ్చే కన్నీళ్లు నీ బలహీనతకు చిహ్నం కాదు, అది నీ స్వచ్ఛమైన మనసుకు చిహ్నం తల్లి. నువ్వు ఎప్పుడు మంచిగా ఉండు, అంతా నీకు మంచే జరుగుతుంది. ద్వారకామాయి ఒడిలో కూర్చుని ఉన్న నా పిల్లల యొక్క అన్ని ప్రమాదాలను, కష్టాలను నేను గ్రహించి వాళ్లను బయటపడేస్తాను. నేను నా బిడ్డల రక్షణ ఎప్పుడూ చూసుకుంటూనే ఉంటాను.
నీకు ఒక రహస్యం చెప్పనా బిడ్డా? పూర్వజన్మ కర్మను ఈ జన్మలో అనుభవించక తప్పదు. కర్మ నిశ్శేషంగా తీరిపోతేనే గాని నీకు మోక్షం దొరకదు అని నువ్వు తెలుసుకో అమ్మా. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ఆనందం కోసం వెతుకుతూ ఉంటారు. కానీ అసలు సిసలైన ఆనందం నీలోనే ఉంది తల్లి. బయట దొరికే ఆనందం తాత్కాలికం మాత్రమే. ఇది కొంతకాలమే నీ దగ్గర ఉంటుంది. నీతో శాశ్వతంగా ఉండేది నువ్వే తల్లి. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవ్వరూ నీకు తోడురారు అని తెలుసుకో. నిన్ను ఎవరైతే ఎక్కువ ప్రేమిస్తారో వాళ్ళు ఎవరో తెలుసా? నిన్ను ఎక్కువగా నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నది నీ దేవుడు మరియు నీ గురువు. కానీ మీరు నొప్పి లేని జీవితాన్ని పొందవచ్చని దీని అర్థం కాదు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నందున నీకు నొప్పి నుండి ఉపశమనం మాత్రమే కలుగుతుంది అని నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. అది తెలుసుకున్నప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలవు, సంతోషంగా ఉండగలవు తల్లి. అర్థమవుతుంది కదా? ఏదో ఒకరోజు నీ కష్టానికి తగ్గ బహుమతిని నీకు అందిస్తాను. ఆ బహుమతి నీకు ఎంతో ఆశ్చర్యకరంగా విలువైనదిగా ఉంటుంది. నీకు రాబోయే జీవితం, ఆనందం ఇవన్నీ ఆశ్చర్యాలతో నిండిపోయి ఉంటుంది. నీ Sai మాటలు గుర్తుంచుకోమ్మా. తప్పకుండా అన్నీ నేను చెప్పినవి చెప్పినట్లుగా జరిగి తీరుతాయి. నాకంటూ నీకంటూ ఒక సమయం వస్తుంది తల్లి. నేను నీకు సరైన సమయాన్ని కలిగిస్తాను. అప్పుడు తప్పకుండా నీకు సాయం చేస్తాను. కాబట్టి దేని గురించి చింతించకమ్మా. నీ బాబా ప్రతి చోట ఉన్నారు అని నమ్ము. తప్పకుండా నీకు ప్రశాంతత లభిస్తుంది. ఒకటి చెప్పనా తల్లి, Sai పాదాలు ఎవరైతే Sai పాదాల దగ్గర శరణు వేడుతారో వాళ్ళ కష్టాలు సమస్యలు అన్నిటినీ నేను లాగేసుకుంటాను. వాళ్ళు ఇక ఎలాంటి సమస్యల్లోనూ వాళ్ళు ఉండలేరమ్మా. కాబట్టి నా పాదాల దగ్గర శరణు వేడు బిడ్డ. ధనం, శరీరం తాత్కాలికమని నువ్వు తెలుసుకో. నీలో ఉన్న గర్వాన్ని విడిచి నీ ధర్మంలో నిలువు. అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉండగలవు తల్లి. అర్థమవుతుంది కదా? అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పది. కాబట్టి ఆకలితో ఉన్నవారికి రెండు ముద్దలు పెడితే మనకి ఆ భగవంతుడు వంద ముద్దలు పెడతాడు అని నువ్వు తెలుసుకోవాలి అమ్మా.
ఇప్పుడు నీకు ఏం జరిగిందో నాకు తెలుసు తల్లి. అందుకే కదా నిన్ను నా ఒడిలోకి తీసుకుని నా చేతులతో పెంచుతున్నాను. నీ జీవితం ఇక ఇప్పటి నుండి మెరుగుపడుతుందమ్మా. ఇది నీ Sai సత్యవాకు తల్లి. అస్సలు పొల్లుపోదు, అస్సలు చెరగదు కూడా. ఆనందాన్ని గ్రహించడానికి నొప్పి అవసరం. కాబట్టి నొప్పితో బాధపడుతున్నప్పుడు అస్సలు బాధపడకు. నా బాబా త్వరలోనే మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నారు అని నమ్ము. తప్పకుండా అలానే జరుగుతుంది. జీవితం అనేది ఎన్నో సమస్యలతో ముడిపడి ఉంటుంది. వాటిలో కొన్ని అస్సలు పరిష్కరించబడవు. వాటిని పరిష్కరించే ప్రయత్నం కూడా నువ్వు చేయకు. నా నామాన్ని పఠిస్తూ ఉండు తల్లి. తరువాత వాటంతట అవే నీ నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. అర్థమైంది కదా బిడ్డ? నీ Sai మాటలను జాగ్రత్తగా ఉంచుకో. తప్పకుండా నీకు మనశ్శాంతి, ప్రశాంతత అన్నీ దొరుకుతాయి. ఇక హాయిగా ఉండమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.